Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన దేవుడు తొట్రిల్లకుండా మనల్ని కాపాడే దేవుడు. ప్రభునందు ప్రియులారా, మరి క్రైస్తవుని యొక్క జీవితం అనేది జననం నుంచి మరణం వరకు కూడా అనుదినము కూడా అపవాదితో పెద్ద పోరాటం వంటిది. మరి అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే దేవునికి దూరం చేయాలని చెప్పని, ఆయన రాజ్యమును మనం పొందుకోకుండా చేయాలని చెప్పని అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఎన్నో విధాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు దేవుడి నుంచి మనల్ని దూరం చేయాలని. అయితే మనము మన పాపములను ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడినట్లయితే ఆయన ద్వారా మనము రక్షించబడతాం. మన నీతిని బట్టి కాదు, కానీ మనము దేవుని యొక్క కృపను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి రక్షించబడతాం. మన పాపములకు మనకు క్షమాపణ దొరుకుతుంది. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి మన పాపములను ఒప్పుకొని ఆయన కొరకు జీవించాలి అని అనుకుంటామో అప్పుడు అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే మనల్ని ఏ విధంగానైనా సరే దేవునికి దూరం చేయాలి, ఆయన రక్షణను మనకు దూరం చేయాలని మనల్ని తొట్టిల్లేలాగా చేస్తాడు. మరి అటువంటి సమయంలో మనం ఎంతగానో కలవరపడిపోతూ ఉంటాం. అయ్యో, నేను పాపంలో పడిపోయాను, ఇంకా నాకు దేవుని రాజ్యంలో చోటు ఉండదు అని చెప్పాను. అయితే దేవాతి దేవుడే మనల్ని తొట్టిల్లకుండా కాపాడతాడు. ఒకవేళ నువ్వు పాపంలో పడిపోతే యేసయ్యను గనక మరలా యేసయ్య దగ్గరికి వెళ్ళి నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకొని మరలా తిరిగి యేసయ్యకి నీ జీవితాన్ని తిరిగి అప్పగించుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. మరి ఆయన రాజ్యంలోనికి చేరాలన్న ఆశ మనలో ఉంటే ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించాలి, ఆయన కొరకు నిర్దోషమైనటువంటి నిష్కలంకమైనటువంటి జీవితమును, పవిత్రమైనటువంటి జీవితమును జీవించాలన్న ఆశ కనుక నీలో ఉంటే నీవు తొట్టిల్లకుండా, నీవు పాపములో పడిపోకోకుండా దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఆయన తొట్టిల్లకుండా మనల్ని కాపాడుతాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. యూదా రాసిన పత్రిక 24, 25 వచనాల్లో చూద్దాం. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవపెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనల్ని దేవుని యొక్క రాజ్యంలో నిలవపెట్టడానికి, ఆయన యొక్క మహిమ ఎదుట మనల్ని ధైర్యముగా నిలబెట్టేది ఏంటి అని అంటే దేవుని యొక్క కృప, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. మరి అలా ధైర్యంగా నిలబడాలంటే ఈ లోకంలో మనం తొట్టిల్లకుండా పరిశుద్ధంగా ఆయన నామ మహిమ కొరకు మనం జీవించాలి. మరి అలా జీవింప చేసేది ఎవరు అని అంటే, మనల్ని తొట్టిల్లకుండా మనల్ని కాపాడేది ఎవరు అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. మరి తొట్టిల్లకుండా మనల్ని కాపాడేటువంటి దేవుడు అంతం వరకు కూడా మనల్ని కాపాడి ఆయన యొక్క మహిమ ఎదుట మనల్ని ఆనందంతోనూ ధైర్యంతోనూ నిలబెట్టే కృపా ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షించి ఆయన మహిమ ఎదుట ధైర్యంతో నిలబెట్టునుగాక. ఆమేన్. Praise the Lord.